గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు విడతల్లో పోలింగ్ జరగనుండగా మక్తల్ నియోజకవర్గంలోని 7 మండలాల్లో రెండు విడతలుగా పోలింగ్ నిర్వహించనున్నారు. మక్తల్, మాగనూరు, కృష్ణా, ఉట్కూరు, నర్వ మండలాల్లో ఈ నెల 21న, ఆత్మకూరు, అమరచింత మండలాల్లో ఈ నెల 25న రెండు విడతల్లో పోలింగ్ జరగనుంది. ముఖ్యంగా తొలి విడతలో ఈ నెల 21న 5 మండలాల్లో పోలింగ్ జరగనుండటంతో పట్టుమని 20 రోజులు కూడా ప్రచారానికి సమయం లేకపోవడంతో అప్పుడే రాజకీయ వేడి మొదలైంది. తొలి విడతలో జరిగే పంచాయతీల్లో ఈ నెల 7 నుంచి, రెండో విడతలో జరిగే వాటికి 11 నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు.